Bhola Shankar movie తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఈ సమయంలోనే ఎన్నో కథలు విని ఆయన బింబిసార దర్శకుడు వశిష్ఠ మల్లిడి చెప్పిన సోఫియో ఫ్యాంటసీ అడ్వెంచర్ కథకు బాగా ఇంప్రెస్ అయ్యారు. విశ్వంభర టైటిల్తో షూటింగ్ను కూడా వెంటనే ప్రారంభించారు. అయితే ఆ మధ్యన రిలీజ్ చేసిన విశ్వంభర టీజర్పై కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ విషయంలో మెగా అభిమానులు బాగా ఫీల్ అయ్యారు. అయితే ఈసారి అలాంటి విమర్శలకు తావివ్వకుండా మరో క్రేజీ అప్డేట్ను మన ముందుకు తీసుకొచ్చేశారు విశ్వంభర మేకర్స్. ఇక శుక్రవారం మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజును పురస్కరించుకొని విశ్వంభర గ్లింప్స్ను రిలీజ్ చేసింది. ఈ విశ్వంలో అసలేం జరుగుతుందో ఈ రోజైనా చెప్తావా అన్న పిల్లాడి మాటలతో ఈ యొక్క గ్లింప్స్ ప్రారంభమైంది. ఇక ఒకడి స్వార్థం యుద్ధంగా మారిన అంతులేని భయాన్నిస్తుంది, అంతకు మించిన మరణ శాసనాన్ని కూడా రాస్తుంది. కొన ఊపిరితో బతుకుతున్న ఓ సమూహం తాలూకా నమ్మకం, అలసిపోని ఆశయానికి ఊపిరి పోసేవాడు ఒకడొస్తాడని, ఆగని యుద్ధాన్ని యుగాల పాటు పిడికిలించి బిగించి చెప్పుకునేలా చేస్తాడని గొప్పగా ఎదురుచూస్తుంది అంటూ మెగాస్టార్ను పరిచయం చేశారు. Chiranjeevi looks, BGM, dialogues, action scenes ఈ యొక్క గ్లింప్స్లో హైలైట్గా నిలిచాయి. ఇది చూసిన మెగా అభిమానులు క్రేజీ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై వంశీ కృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా విశ్వంభర సినిమాను 200 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న సౌత్ ఇండియా బ్యూటీ త్రిష కూడా ఈ యొక్క మూవీలో హీరోయిన్గా నటిస్తూ ఉంది. అలాగే అషికా రంగనాథ్, కునాల్ కపూర్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి యొక్క చిత్రానికి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక విశ్వంభర సినిమా ఈ ఏడాది సంక్రాంతి కానుకగా విడుదల కావాల్సింది. అయితే విఎఫ్ఎక్స్ పనుల కారణంగా ఆలస్యంగా ఈ యొక్క మూవీ ఏకంగా ఏడాది పాటు వాయిదా పడింది. అయితే వచ్చే ఏడాది సమ్మర్ కానుకగా ఈ యొక్క మూవీ పాన్ ఇండియా వైడ్గా అత్యంత ఎక్కువ థియేటర్లో ఈ యొక్క చిత్రాన్ని విడుదల చేయబోతుంది చిత్రబృందం. మొత్తానికి మాత్రం తాజాగా విడుదలైన టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను మెగాస్టార్ చిరంజీవి అభిమానులు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకుని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా విడుదల చేసిన Vishwambhara మెగా బ్లాస్ట్ టీజర్ను ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.